సమాజానికి నిస్వార్థంగా సేవ చేసే సంఘం కమ్మ సంఘమని, ఆది నుంచి ప్రజా సంక్షేమాన్ని అభివృద్ధిని కోరుకునే కులం కమ్మ అని కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ కేజీఎఫ్ వ్యవస్థాపకులు జట్టి కుసుమకుమార్ అన్నారు. tenali కేజీఎఫ్ జెండా నమూనాని ఆవిష్కరించారు. Tenali Kamma global federation K G F అధ్యక్షులు జట్టి శివరామకృష్ణ ప్రసాద్ స్వగృహంలో వ్యవస్థాపకులు కుసుమ కుమార్ మీడియాతో మాట్లాడారు. కమ్మ సంఘీయులపై పనిగట్టుకుని ఒక వర్గం చేస్తున్న దుష్ప్రచారం దాడులను తిప్పికొట్టే దారిలో కమ్మ సంఘీయులతో ప్రపంచ మహాసభలు తెలంగాణలో నిర్వహించినట్లు చెప్పారు. కమ్మ సంఘీయులు సమాజానికి ఏ విధమైన సేవలు అందిస్తుంది ఆయన వివరించారు. అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో చెన్నైలో ఉన్న మదురైలో పది లక్షల మంది కమ్మవారితో మహానాడుని ఏర్పాటు చేస్తున్నట్లు జట్టి కుసుమ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జట్టి శివరామకృష్ణ ప్రసాద్, జట్టి రావణ బ్రహ్మ, నాగేశ్వరరావు, నాగభూషణం, అన్నే చంద్రశేఖర్, సాయి, నన్నపనేని రఘువీర్, ప్రవీణ్లు ఉన్నారు.
మా పెద్దలతో కలిసి కేజీఎఫ్ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ యొక్క జెండా నమూనాని ఈరోజు ఆవిష్కరించుకోవడం జరిగింది. గత సంవత్సరం జూలై ఇరవై ఇరవై ఒకటి నాడు ప్రపంచ కమ్మ మహాసభలు హైదరాబాద్లో ఏర్పాటు చేసుకున్నాం. అది అందరు చూశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది కమ్మవారే కాకుండా అన్ని వర్గాల వాళ్ళు చూశారు, అభినందించడం జరిగింది. గత సంవత్సరం మేము పెట్టిన కమ్మ ప్రపంచ సభల యొక్క ఉద్దేశం కమ్మవారి అని అందరికంటే గొప్పవారనో లేకపోతే కమ్మవారు ఏదైనా చేయగలరు, శాసించగలరు అనేది కాదు. నిష్కారణంగా మా మీద కొందరు పనిగట్టుకొని రాజకీయ లబ్ధి కోసం వాళ్ళ యొక్క రాజకీయ ప్రలోభాలకి గురి చేస్తూ వేరే వాళ్ళని, వేరే సామాజిక వర్గం వాళ్ళని మా మీదకి నిష్కారణంగా మా మీద విమర్శించటాలు, మా మీద దాడులు చేయడానికి ప్రోద్బలించటాలు లాంటివి జరిగినాయి. వీటన్నిటిని బద్దలు కొట్టాలంటే కమ్మవారు సమాజానికి చేసిన సేవ ఏంటి, సమాజానికి చేసిన మేలు ఏమిటి అనేది ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లా ప్రజలకి రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు చేసిన సేవలు అనేది బహుశా ఇప్పుడు తరాలకి తెలియదేమో కానీ అంతకుముందు పాత తరాల వాళ్ళకి తెలుసు. భారతదేశాన్ని పరిపాలించిన అశోక చక్రవర్తి తవ్వించిన చెరువుల కంటే కూడా రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కృష్ణా గుంటూరు జిల్లాల్లో తవ్వించిన చెరువులు ఎక్కువ. అలాగే మా దాతృత్వం గురించి చెప్పాలంటే నాగార్జున సాగర్ మా యొక్క దాతృత్వానికి నిదర్శనం. ముక్త్యాల రాజా గారు, రాజా వాసిరెడ్డి రామగోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్ గారు ఆ రోజు రాజభరణాలు యాభై రెండు లక్షల రూపాయలు రాజభరణాలు ఇస్తే ఆయనకి నైన్టీన్ ఫిఫ్టీ టూలో వృధాగా కృష్ణా జలాలు సముద్రంలో కలిసిపోతున్నాయి, నందికొండల మధ్యలో సహజసిద్ధంగా ఇక్కడ ఒక డ్యామ్ కట్టడం అంటూ జరిగితే తెలుగు ప్రజలకి ఎంతో మేలు జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది అనే యొక్క ఉద్దేశంతో ఆయన తన యొక్క సొంత డబ్బులు యాభై రెండు లక్షల రూపాయలతో పాటు ఐదు వేల ఎకరాలు తన యొక్క భూములు ముంపు గురికావటానికి కూడా ఉదారంగా ఇచ్చేసిన ఘనత కమ్మ యొక్క రాజు ముత్యాల రాజా గారు. రాజకీయంగా ఏ పార్టీకైనా చెందొచ్చు, రాజకీయాల్లో కమ్మవారు ఎక్కువ సంఖ్యలో ఎమ్మెల్యేలుగా రావాలి అనే ఉద్దేశంతో తమిళనాడు చూపిస్తున్నాం. దాని ప్రభావం డైరెక్ట్ యొక్క ఇంపాక్ట్ అనేది తమిళనాడులో ఉన్న కమ్మవారికి అయితే, ఇండైరెక్ట్ ప్రపంచంలో ఉన్న కమ్మవారందరికీ కూడా ఇదిగో మా సంఖ్య ఇది, మేము సమాజానికి ఎంతో చేసాం, ముందు ముందు సమాజానికి ఎంతో చేస్తాం, మేము ఫ్యూడలిస్టిక్ క్యాస్ట్ కాదు, మాది ఏదో పెత్తందారీ వ్యవస్థలో నుంచి వచ్చిన వాళ్ళం కాదు, రైతులం, అన్నదాతలం, కష్టించి వ్యవసాయం చేసి నలుగురికి అన్నం పెట్టే దాతృత్వం గుణం ఉన్న వాళ్ళు కాబట్టి భావితరాలకి అన్నిటికీ కమ్మవారు అనగానే ఒక గౌరవభావంగా చూడటం అనేది మా ఉద్దేశం. అంతకుమించి కమ్మవారు ఇంకేం కోరుకోవట్లేదు, గౌరవం కోరుకుంటున్నాం. రావాలంటే తమిళనాడులో జరగబోయే మీటింగ్ తర్వాత కమ్మవారి మీద చూసే యొక్క దృక్పథం అందరూ మారిపోతుంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా కమ్మవారు అనేటప్పుడు జాగ్రత్తగా గౌరవంగా చూస్తారనేది.
మరి ఈరోజు తెనాలికి ఇచ్చేసినటువంటి కేజీఎఫ్ ఫౌండర్ జట్టి కుసుమకుమార్ గారికి నా తరపు నుంచి ధన్యవాదాలండి. అలాగే ఇక్కడికి ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మరి ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ వారు ఇక్కడ కేజీఎఫ్ జెండా ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం జనవరి ఫస్ట్ వీక్లో తమిళనాడులో జరగబోతున్నటువంటి బహిరంగ సభలో పది లక్షల మందితో భారీ ఎత్తున ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి ఆ సభకి మా వంతుగా కూడా కుర్రాళ్ళంగా అదే యువత కానీ అందరం కూడా కమ్మ వాళ్ళందరం కూడా కలిసి ఆ సభకి వెళ్ళి ఆ సభని అందరూ కూడా జయ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఇలాగే వారు చెప్పినవన్నీ కూడా మేము చేస్తూ ఉంటామని అందరికీ తెలుపుకుంటున్నాను.